మాజీ జడ్జి శ్రవణ్ కుమార్కు ఏం ఖర్చిందో ఏమో కానీ మొదలు మొదలు అతను ప్రజలకి తెలిసిందే టీవీ ఫైవ్ ఏబిఎన్ ఛానల్ ద్వారా తెలిసింది. అతను చంద్రబాబు నాయుడిని పొగుడుతూ, జగన్మోహన్ రెడ్డిని తిడుతూ విపరీతంగా ఫాలో అయ్యేవాడు. ఏం ఖర్చిందో ఏమో సడన్గా తెలుగుదేశానికి వ్యతిరేకమయ్యాడు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు ఈ యొక్క జడ శ్రవణ్ కుమార్ని మధ్యలో కూర్చోబెట్టుకొని పంపకాల విషయం మాట్లాడుకున్నట్టుగా అంతా ఈయనకు తెలిసినట్టుగా మాట్లాడుతున్నాడు. ఈ వీడియో చూడండి, తర్వాత మనం విశ్లేషణ చేద్దాం.
యాభై కోట్లు తీసుకుంటున్నాడంట. పవన్ కళ్యాణ్ రోజుకి ఐదు కోట్లు, నెలకు నూట యాభై కోట్లు తీసుకుంటున్నాడంట.
అవునా?
ఆ, ఆ, తీసుకుంటున్నారు.
అంటానా? తీసుకుంటున్నారా?
పవన్ కళ్యాణ్ రోజుకి ఐదు కోట్లు, నెలకు.
జడ శ్రవణ్ రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఆయనకి ఏదో చాలా దుర్మ అన్యాయం చేశారని, అతనికి జాబ్ పోవడానికి కూడా వాళ్ళే కారణం అని చెప్పేసి మొదట్లో టీవీ ఫైవ్ చేరదీసిన సమయంలో, ఏబిఎన్ చేరదీసిన టైంలో గగ్గోలు పెట్టేవాడు. దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి అది ఇదని విచ్చలవిడిగా మాట్లాడేవాడు. తర్వాత ఒక పార్టీ పెట్టాడు. ఆ పార్టీలో అతను అడిగినన్ని డబ్బులు చంద్రబాబు నాయుడు ఇయ్యాలని చెప్పేసి బ్లాక్మెయిల్ చేశాడు. అది కుదరకపోవడంతో వెంటనే ప్లేట్ మార్చేసి జగన్మోహన్ రెడ్డి పక్క పక్కకి వెళ్ళాడు. అంటే వీళ్ళకి నచ్చినట్లు వీళ్ళు విధానాలు మార్చుకుంటారనమాట. మంచి చెడు ఏమీ లేదు, డబ్బే ప్రధానం వీళ్ళకి. కానీ అంతకుముందు జగన్మోహన్ రెడ్డిని తిట్టడం ఎలా, ఇప్పుడు చంద్రబాబుని తిట్టడం ఎలా, వీళ్ళు ఏ ఊరినైనా తిడుతూనే బతుకుతూ ఉంటారనేది లెక్క. ఈ విషయంలో మన ఏపీ ప్రజలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.